హాయ్, అందరూ బాగున్నారా? Welcome to my another vlog. ఈరోజు మేము birthday party వెళ్తున్నాము. ఈవినింగ్ అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. బట్ ఆ ట్రాఫిక్ అది క్రాస్ చేసుకొని వెళ్ళేసరికి క్వార్టర్ టు ఎయిట్ అయ్యింది. అంటే ఆరిలోవ రూట్ నుంచి వెళ్ళాము. ఇది రాక్డేల్ రెస్టారెంట్. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబు first birthday. సో ఈ వీడియో ఒకవేళ వాళ్ళు చూస్తున్నట్టయితే many more happy returns of the day dear cutie boy. And వెళ్ళిన వెంటనే మాకు ఇక్కడ ఒక స్టార్టర్ ఇచ్చారు. ఇది ఆలూతో చేసిన స్టార్టర్, చాలా బాగుంది. Veg starter and strawberry milk type. So చాలా బాగుంది, రిఫ్రెషింగ్గా వెళ్ళిన వెంటనే. అండ్ అక్కడ సాంగ్స్ పాడుతున్నారు. సో నేను కూడా కొంచెం కనిపించాలని కవర్ అయ్యా ఇక్కడ. అండ్ తను మా హస్బెండ్ వాళ్ళ ఇంకొక ఫ్రెండ్, అంటే ప్రవీణ్ వాళ్ళ వైఫ్ గర్ల్ బేబీ. అండ్ ఆ ప్రవీణ్ నాకు ఇంటర్లో ఫ్రెండ్, మా హస్బెండ్కి ఎంబీఏ అండ్ డిగ్రీలో ఫ్రెండ్ మాట. వరల్డ్ చాలా చిన్నది కదా, అలా అలా ఫ్రెండ్స్ ఇంకా స్ట్రాంగ్ అయ్యన్నమాట. సో ఆఫ్టర్ లాంగ్ టైమ్ ఈ birthday ఫంక్షన్ వల్ల ఫ్రెండ్స్ అందరూ కలిశారు. వాళ్ళు మమ్మల్ని ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టేసి వాళ్ళందరూ కిందకి వెళ్ళారు కాసేపు మాట్లాడుకుందామని చెప్పి. ఈ లోపు ఇక్కడ ఈ మధ్య birthday బేబీస్ ఫంక్షన్స్ కి ఈ కార్ ఎంట్రీ ఇస్తున్నారు కదా, సో ఇక్కడ ఆ ఫోటో షూట్ అవుతుంది. అదే ఆ బాబు birthday బాబు అండ్ వాళ్ళ మమ్మీ డాడీ పృథ్వీ అండ్ వాళ్ళ వైఫ్. అండ్ ఫంక్షన్ అయితే చాలా బాగా అయింది. ఇంకా ఏ ఫంక్షన్ అయినా ఫుడ్ is important role కదా, సో ఇక్కడ నేను ఫుడ్ వీడియో తీశాను అండ్ అన్ని వెరైటీస్ తీశాను. బాగుంది. రాక్డేల్ రెస్టారెంట్ ఆబ్వియస్లీ బాగానే ఉంటుంది. నేను ఇది థర్డ్ టైం వెళ్ళాను. సో యా చూసేయండి. ఈ మధ్య కాలంలో ఫంక్షన్స్ అంటే దీనికే వచ్చాము, ఎందుకంటే చిన్న పాపని కూడా ఇంట్లో వదిలేసి రావడం వల్ల ఎప్పుడు వెళ్తామా అనిపించింది. కానీ ఫంక్షన్ చాలా బాగా అయింది and food is very tasty. నాకు స్పెసిఫిక్గా ఇక్కడ నచ్చింది అయితే అపోలో ఫిష్. నేను ఎప్పుడు రాక్డేల్ రెస్టారెంట్కి వెళ్ళినా నచ్చినట్టు తినేది అపోలో ఫిషే. సో ఇక్కడ నాకు చాలా నచ్చింది. అండ్ ఇవన్నీ వెజ్ కర్రీస్, వెజ్ మకాన్ వాలా, something roti, butter roti and mutton chicken biryani పెట్టారు. ఇది చికెన్ దమ్ బిర్యానీ. అన్నీ యమ్మీ యమ్మీగా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి. మటన్ రోగాన్ జోష్ అంట, మనం మటన్ కూర అనేస్తాం కదా మామూలుగా, అదే ఇది బాగుంది. అండ్ అపోలో ఫిష్, మీలో ఎంతమందికి అపోలో ఫిష్ ఇష్టం చెప్పండి, నాకైతే చాలా నచ్చుతుంది. అండ్ ఇది సలాడ్.
Veg salad, green salad and ఇది పాపడి పాపిడి చాట్ అది. సో ఇక్కడ birthday ఇంకా కేక్ కట్ చేస్తున్నారు, అందరూ నించొని విష్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మా హస్బెండ్ జైషు అని ఆడిస్తున్నారు. అండ్ ప్రవీణ్ వాళ్ళ బేబీ అండ్ వాళ్ళ వైఫ్తో అక్కడ నించున్నారు. సో చిన్నది కవర్ చేశాను. అండ్ ఇలాంటి ఫంక్షన్స్లోనే కదా ఇంకా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎంజాయ్ చేసేది. నా ఫ్రెండ్స్ ఎక్కడున్నారో కూడా నాకు తెలియదు. గర్ల్స్ అందరికీ ఇది రిలేటబుల్. పెళ్ళికి ముందు మంచిగా ఫ్రెండ్స్తో ఉంటాం కానీ పెళ్ళి అయిన తర్వాత అన్ని అకేషన్స్లో మీట్ అవ్వలేము. సో ఇక్కడ ఇంక నించొని మాట్లాడుకుంటున్నాం అన్నమాట. సో ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ అప్పటికే నైన్ అయిపోయింది. మేము ఇంకా అక్కడి నుంచి సింహాచలం బయలుదేరాలంటే మాకు ఈజీగా వన్ అవర్ పట్టేసింది. అందులోనే ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇంకొక ఫోటో తీపిచ్చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి మేము ఫస్ట్ ఫస్టే స్టార్ట్ అయ్యాము. సో అక్కడికి వెళ్ళి ఒక ఫోటో దిగేసి ఇంకా డిన్నర్కి స్టార్ట్ అయ్యాము. పిల్లలు ఉన్నారు అంటే ఆ పిల్లలు ఉన్న తల్లులు ఫస్ట్ వాళ్ళకి పెట్టి తినేటప్పటికి ఇంక నీరసం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వ్లాగ్. నేను పాపకి నా మినీ వ్లాగ్ ఎవరైనా చూసుంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. కొన్ని snacks కోసమని ఇలా చేశాను, జంతికలు అండ్ కారపూస. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నాకు ఈ కురుకురేలు లేస్లు ఇవన్నీ పెట్టడం నచ్చట్లేదు. సో ఇంకా అందుకే ఇంట్లోనే ఒకవేళ నాకు వచ్చిందైతే ఈ జంతికలు అమ్మ చిన్నప్పుడే నాకు నేర్పించింది, చేయగలుగుతాను. అండ్ మధ్యలో అలసిపోయినని మా హస్బెండ్ ఇది తీసుకొచ్చారు. చాట్ వేడివేడిగా ఉంది, బయట కూడా కొంచెం రెయినీగా ఉంది. సో ఎంజాయ్ చేశాను మధ్యలో. Yeah, thank you for watching.